అందరికీ నమస్కారం. Welcome back to Alok Textile Hub. Me business growth కావాలి అంటే మాత్రం మన షాప్కి అయితే వచ్చేసేయండి. మన షాప్లో వచ్చేసి saree కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. డైలీ వేర్ ఉన్నాయి, వర్క్ ఉన్నాయి, బనారసి ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, డోలా ఉన్నాయి, కుర్తీస్ ఉన్నాయి, సూట్స్ ఉన్నాయి, లెహంగాస్ ఉన్నాయి, బ్లౌజ్ పీసులు ఉన్నాయి. ఇలా మీ బిజినెస్ సంబంధించిన అన్ని కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరంలో ఈ కొత్త పండుగ నుంచి మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే మన ALOK TEXTILE HUB నుంచి అయితే స్టార్ట్అప్ చేసేయండి, జత కట్టేసేయండి. మీ బిజినెస్ కావాల్సిన అమౌంట్ కూడా చాలా తక్కువ. ఇక్కడ మినిమం ఇరవై వేలు క్యాష్ ఆన్ డెలివరీ తోటి సొంతం చేసుకోవచ్చు. ఆ ఇరవై వేలలో కూడా మీరు ఏది తీసుకున్నా సెట్ టు సెట్ తీసుకోవాలి. సింగిల్ కోసం అయితే ఎవరు కాల్ చేయొద్దు. ఈ కొత్త సంవత్సరంలో ఈ కొత్త పండుగ నుంచి మీ బిజినెస్ గ్రోత్ కావాలి అంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఎప్పటికప్పుడు వీడియోస్ వస్తూనే ఉంటాయి, మీరు చూస్తూ ఆర్డర్ పెట్టేసేయండి. ఈ రోజు పట్టు saree కలెక్షన్స్ తీసుకొచ్చాను. ఎందుకంటే మనకు సమ్మక్క సారక్క మేడారం జాతర ఉంది కాబట్టి ఒకవేళ అమ్మవార్లకు మీరు ప్రజెంట్ చేయాలి అనుకుంటే ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. కాబట్టి ఇక మిస్ చేసుకోకండి. ఎప్పటికప్పుడు మన దగ్గర శారీస్ వీడియోస్ వస్తుంటాయి కాబట్టి త్వరగా ఆర్డర్ పెట్టేసేయండి, మీ బిజినెస్ గ్రోత్ చేసుకోండి. పదండి కలెక్షన్ చూద్దాం. మన దగ్గర పట్టు saree కలెక్షన్ వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. మంచి క్వాలిటీలో ఉంటుంది. రెండు వందల రూపాయల చీర వచ్చేసి మూడు మూడు వందలు మూడు వందల యాభైకి అయితే సేల్ చేసుకోవచ్చు. మన దగ్గర saree కలెక్షన్ ఎనభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. విత్ బ్లౌజ్ లో ఉంటుంది. పట్టు saree కలెక్షన్ కూడా విత్ బ్లౌజ్ లో ఉంటుంది. మంచి క్వాలిటీ ఉంటుంది. ఇలా అయితే ఉంటుంది మన దగ్గర saree కలెక్షన్. రెండు వందల రూపాయల్లో వచ్చేసి saree కలెక్షన్ అయితే ఇలా ఉంటుంది. ఇది ఇది వచ్చేసి మనకు టూ ఫిఫ్టీ కాదండి, ఈ టైప్ లో ఉంటాయి. ఇందులో మీకు ఇంకా చాలా కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఈ saree చూడండి ఎంత బాగుంది, చాలా హైలైట్ గా ఉంది కదా. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బార్డర్ తోటి మనకు వైలెట్ లో అయితే డిజైన్ చేశారు. పైతానీ డిజైన్ ఉంటుంది. దీని రేట్ తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసేయండి. ఇంకొక saree కలెక్షన్ చూడండి. మన దగ్గర ధర్మవరం, కాంజీవరం saree కలెక్షన్స్ కూడా ఉంటాయి. ఇది కూడా కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళులో చిన్న చిన్న బుట్టీస్ తోటి మంచి షైనింగ్ లో ఉంది. ఇందులో అన్ని మనకు లైట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. ఈ saree కలెక్షన్ చూడండి, ఇది కూడా చాలా హైలైట్ గా ఉంది. మెయిన్ గా వచ్చేసి సరోస్కి వర్క్ డిజైన్ చేశారు. దీనికి వచ్చేసి పైతానీ బార్డర్ ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బార్డర్. మనకు కలర్స్ కూడా చూడండి, చూడటానికి మనకు సేమ్ కలర్స్ లా ఉంటాయి, కాకపోతే కలర్ డిఫరెంట్ చూస్తున్నారు కదా. ఇలా చాలా కలర్స్ ఇలా పాలపిట్ట కలర్ లో మన దగ్గర ఉన్నాయండి. డిజైన్స్ కూడా వేరే వేరేగా ఉన్నాయి. ఇక గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఇప్పుడు ఎట్లాగో మనకు సమ్మక్క సారక్క జాతర వస్తుంది కాబట్టి మీరు ఒకవేళ అమ్మవార్లకు ప్రజెంట్ చేయాలి green colour, red colour, maroon colour అంటే ఇలా మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇక చూడండి, ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కదా. ఒకవేళ మీకు తలంబ్రాల saree కావాలి వైట్ లో అంటే పింక్ కలర్ బార్డర్స్ తోటి ఈ saree కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని చూసుకున్నట్టయితే పళ్ళు కూడా చాలా హెవీగా డిజైన్ చేశారు.
బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ లో ఉంటుంది. ఇందులో అన్ని లైట్ కలర్స్ ఉన్నాయి. ఇక మీకు పెళ్లిళ్ళకి కావాలి, పట్టు చీరలు కావాలి అనుకుంటే ఇలాంటి saree కలెక్షన్స్ తీసుకోండి. మన దగ్గర సాఫ్టీలో ఉన్నాయి. పట్టు చీరలకి ఏ మాత్రం తీసుకోని కలెక్షన్ బనారసి కలెక్షన్ ఉంది. పళ్ళు చూడండి రిచ్ లుక్ తోటి అలాగే టసల్స్ తోటి ఉంటుంది. ఇక saree మొత్తం కూడా మనకి ఇలా లీవ్స్ ప్యాటర్న్ తో లేరియా ప్యాటర్న్ లా డిజైన్ చేశారు. ఇక బోర్డర్ విషయానికి వస్తే బోర్డర్ కూడా చాలా నీట్ గా క్లీన్ గా అయితే ఉంటుంది. క్లాత్ విషయానికి వస్తే క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఇదే సాఫ్టీలో వచ్చేసి మీకు ఒకవేళ డిజిటల్లో కావాలి, ఈ మధ్య కాలంలో ఇవైతే చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా, ఇలా మీకు డిజిటల్లో పళ్ళు కావాలంటే ఆ saree కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ సారీస్ వచ్చేసి పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో వచ్చేసి మూడు వేలు నాలుగు వేలు ఉంటుంది. మన దగ్గర వచ్చేసి మినిమం వెయ్యి పదిహేను వందలలో మీరు ఈ saree కలెక్షన్ సొంతం చేసుకోవచ్చు. ఇందులో అన్ని లైట్ కలర్స్ ఉన్నాయి. ఇందులో మీరు ఇంకా డిజైన్ చూడాలి అనుకుంటే మాత్రం వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి. మీ బిజినెస్ కావాల్సిన ప్రతి కలెక్షన్ మన దగ్గర ఉంటుంది. ఇది చూడండి పట్టులో వెరైటీస్ మీరు ఎక్కడా చూసుండరు, ఓన్లీ మన ALOK TEXTILE HUB లోనే చూస్తారు. ఎందుకంటే శారీస్ అలా ఉంటాయి. చూ ఇక్కడ వచ్చేసి వర్క్ ఉంటుంది, ప్లెయిన్ ఉంటుంది, వర్క్ ఉంటుంది, ప్లెయిన్ ఉంటుంది. దీనికి వచ్చేసి బార్డర్ కూడా చూడండి, పైపిన్ బార్డర్ అయితే డిజైన్ చేశారు. మనకు ఇక బార్డర్ విషయానికి వచ్చిన తర్వాత బ్లౌజ్ కూడా చాలా హైలైట్ గా చిన్న చిన్న బుట్టీస్ తోటి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ కాంబినేషన్ చూడండి. ఇది వచ్చేసి డార్క్ రామా కలర్ లో ఈ saree కలెక్షన్ ఉంటుందండి. పళ్ళు వచ్చేసి మనకు కాఫీ కలర్ లో ఉంటుంది. చూడండి పళ్ళు వచ్చేసి మనకు కాఫీ కలర్ లో ఉంటుంది. saree మొత్తం వచ్చేసి డార్క్ రామా కలర్ లో వీవింగ్ తోటి, వీవింగ్ కూడా చాలా నీట్ గా క్లీన్ గా బయటికి ఒక్క పోకు కూడా రాకుండా చాలా బాగుంటుంది. మన దగ్గర ఉన్న saree కలెక్షన్ సూరత్ లో ఎక్కడా ఉండవండి, ఎందుకంటే మనమే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి అన్ని సౌత్ టేస్ట్ తెలుసుకొని అన్ని కూడా సౌత్ కలెక్షన్స్ రెడీ చేస్తున్నాము. ఇది చూడండి ఆర్గెంజా ఫ్యాబ్రిక్ మీద మొత్తం కూడా డిజిటల్ కాన్సెప్ట్ తోటి పళ్ళు డిజైన్ చేశారు. వీవింగ్ కూడా చాలా నీట్ గా క్లీన్ గా ఉంటుంది. saree కూడా చాలా హైలైట్ గా ఉంది. ఆర్గెంజా అనగానే చాలా మంది రఫ్ గా ఉంటుంది అనుకుంటారు, ఇది చూడండి చాలా స్మూత్ గా ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మీకు ఒకవేళ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి రిసెప్షన్ కావాలి, పెట్టికొత్తలకు కావాలి, తలంబ్రాలకు కావాలి, ఒడిబియ్యానికి కావాలి అంటే ఈ saree కలెక్షన్ బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్టయితే చూడండి నేవీ బ్లూకి రాణి కలర్ లో వచ్చేసి బార్డర్ ఉంటుంది. ఒకవేళ మీకు ఇలా వాయిలెట్ కలర్ లో కావాలి అనుకున్నా, లేదు ఇంకా కలర్ కాంబినేషన్స్ ఇంకా చాలా కావాలి అనుకున్నా కూడా మన దగ్గర ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఈ saree కలెక్షన్ చాలా ట్రెండ్ అవుతుంది. పైతానీ saree కలెక్షన్, పైతానీ పళ్ళు ఉంటుంది మన దగ్గర వచ్చేసి, అలాగే పైతానీ బార్డర్ ఉంటుంది. శారీలో మొత్తం వచ్చేసి చిన్న చిన్న బుట్టీస్ ఉంటాయి. ఇటువంటి శారీస్ అయితే మన దగ్గర చాలా ఉన్నాయండి. ఇవన్నీ కావాలి అనుకుంటే, మీ బిజినెస్ గ్రోత్ కావాలి అనుకుంటే మాత్రం వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి. మినిమం ఇరవై వేలు క్యాష్ ఆన్ డెలివరీ తోటి సెట్ టు సెట్. ఇక మన దగ్గర సంక్రాంతి అయిపోతుంది కాబట్టి ఆఫర్ కూడా అయిపోతుంది. ఒకవేళ మీరు ఆర్డర్ పెట్టాలనుకుంటే ఈ రోజే లాస్ట్ డేట్ కాబట్టి వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. టూ పర్సెంట్ డిస్కౌంట్, లేట్ చేయకుండా ఇవన్నీ కలెక్షన్ సొంతం చేసుకోండి ఆఫర్లో. లెవెండర్ కలర్ అండి, చాలా ట్రెండింగ్ లో ఉంది. దీనికి వచ్చేసి బార్డర్ చూసుకున్నట్టయితే చూడండి రామా కలర్ లో డిజైన్ చేశారు. మనకు ట్రయాంగిల్ షేప్ లో బార్డర్ ఉంటుంది, బిగ్ బార్డర్ కాన్సెప్ట్.
ఇలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అన్నీ చూపించాలంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి కొన్ని కలెక్షన్ చూపించాను. ఏరి కోరి నాకు నచ్చినవి మీకోసం తీసుకొచ్చాను. మీకు నచ్చినవి చూడాలనుకున్నా, మీ కస్టమర్స్కి నచ్చినవి చూడాలనుకున్నా వీడియో మీద నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసేయండి. అన్ని కలెక్షన్స్ వీడియో కాల్ ద్వారా చూసేయండి. మీకు ఇక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా లేదు. సూరత్కి వచ్చినట్టయితే ఒకసారి విజిట్ చేసేయండి. నెక్స్ట్ టైం ఇంకా మంచి కొత్త కలెక్షన్ తోటి మీ ముందుంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Shining up, this is Swapna.